J T V, Voice of Jaggayyapeta.
జగ్గయ్యపేట పట్టణంలో చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు అంబరాన్నంటాయి. హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో జరిగిన చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకల్లో భాగంగా పట్టణంలోని పాతపేటగడ్డ వద్ద నుండి శోభయాత్ర పట్టణంలో నిర్వహించారు. ఈ శోభయాత్రలో మహిళా భక్తులు కోలాటాలు వేస్తూ ముందుకు సాగారు. యువకులు, చిన్నారులు, మహిళలు వివిధ ఆధ్యాత్మిక వేషధారణతో, మరికొందరు చత్రపతి శివాజీ మహారాజ్ వేషధారణలో మెడికల్ అసోసియేషన్ సిహెచ్ కోటేశ్వరరావు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నారు. యువకులు, పెద్దలు, పట్టణ ప్రముఖులు బైక్ ర్యాలీలో పాల్గొనగా బైక్ ర్యాలీని, శోభయాత్రను గాయత్రి ఆశ్రమ వ్యవస్థాపకులు ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ చిట్టా లక్ష్మీనరసింహశాస్త్రి జెండా ఊపి ప్రారంభించారు. చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకల్లో శ్రీరామ్ రాజగోపాల్, తాతయ్య, నెట్టెం రఘురాం, సామినేని ఉదయభాను, శ్రీరామ్ ధనుంజయ చిన్నబాబు శోభయాత్ర భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పుణ్య ఫలం రాబోయే తరాలకు. నెట్టెం రఘురాం గారు, మన సామినేని ఉదయభాను గారు లాంటి ప్రధానమైన నాయకులందరూ, వారితో పాటు ఆధ్యాత్మిక గురువు చిట్టా లక్ష్మి
వెనకెళ్ళాను కొద్దిగా.
ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్
మహారాజ్ కి.
శ్రీరామ్ తాతయ్య గారు విచ్చేశారు. నెట్టెం రఘురాం గారు కూడా విచ్చేసి వెళ్ళారు. అలాగే మన ప్రియతమ నాయకులు సామినేని ఉదయభాను గారు కూడా వచ్చేస్తున్నారు. మన పెద్దలిద్దరూ ఇంతకుముందు జెండా ఊపారు, కొంచెం దూరం వాహనాలు నడిచాయి. మన ఉదయభాను గారిని.